చిన్న చిన్న పదాలు. అమ్మ మాట, అందగాడు, ఆవకాయ, ఇంటి గుట్టు, ఈత చెట్టు, ఉదయము, ఊటబావి, రుణస్థుడు, ఎగతాళి, ఏకాంతము, ఐదు వేలు, వడ్డాణము, ఓడగోడ, ఔషధము, కట్లపాము. కాకికూత, కిరీటము, కీలుబొమ్మ, కుమారుడు, కూలివారు, కృషి చేయు, క్రూరమృగం, కెరటాలు, కేకపెట్టు, కైవల్యము, కొత్త గేదె, కోడికూత, కౌరవులు, కందుకూరు, ఖర్జూరము, గడుగ్గాయి, గారపళ్ళు, గిద్దలూరు, గీర్వాణము, గుద్దులాట, గూనివాడు, గృహలక్ష్మి, గెలిపించు, గేయకాడు, గైర్హాజరు, గొట్టిపాడు, గోల్కొండ, గౌరిగౌను, గంగిగోవు, ఘనమైన, ఘాతకుడు, ఘీంకారము, ఘర్జరము, చలిచీమ, చాపమీద, చిగురుటాకు, చీమకాలు, చుక్కబొట్టు, చూరుకమ్మి, చెంగలువ, చేతివేలు, చైత్రమాసం, చొక్కాగుండి, చోళరాజు, చౌకబేరం, చందనము, జలకన్య, జాజికాయ, జిడ్డు నూనె, జీలకర్ర, జున్నుపాలు, జూలు కుక్క, జెర్రిపోతు, జేజేలు.